ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు అపహాస్యం చేస్తున్నారని వైసీపీ సీనియర్ నేత parthasarathy ఆరోపించారు. హెచ్ఎంటీవీతో మాట్లాడిన parthasarathy డేటా చౌర్యం రాజద్రోహం కిందకొస్తుందని, చంద్రబాబుపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని కోరారు. IT పరిజ్ఞానాన్ని చంద్రబాబు, లోకేష్ కుట్రల కోసం వాడుకుంటున్నారని, తప్పు చేయకపోతే విచారణకు ఎందుకు భయపడుతున్నారని parthasarathy ప్రశ్నించారు. ప్రజల డేటాను తన స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రబాబు వాడుకుంటున్నారంటున్న పార్థసారథితో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఏపీలో ఓట్ల తొలగింపు అంశం అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. తాజాగా జరుగుతున్న పరిణామాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చూస్తుంది? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు వైసీపీ సీనియర్ నేత parthasarathy ఉన్నారు. ఆయన పరిశీలిస్తున్నాం. సార్ చెప్పండి సార్, ఓట్ల తొలగింపు అనే అంశాన్ని మీరు హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కేంద్రంలో కూడా ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు. అయితే తాజాగా జరుగుతున్న పరిణామాలను ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఈ ఓటర్ లిస్టుకి సంబంధించిన అక్రమాల గురించి సంవత్సరంన్నర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతూనే వస్తూ ఉంది. ఆఖరికి దొంగతనం బయటపడి దొంగతనం పట్టుబడ్డ తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ ఓట్లు తొలగిస్తుందని చెప్పేసి దొంగే దొంగ దొంగ అన్నట్లు ఈ తెలుగుదేశం పార్టీ వైసీపీ మీద ఆరోపణ చేస్తూ ఉంది. అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అధికారంలో ఉన్నామనే ఆలోచన ఉన్నట్లేదు. వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలోనో ఎక్కడో ఉన్నట్టే భావిస్తున్నట్టున్నారు. ఇప్పటికే ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయాం, మేము ప్రశ్నించవచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. తప్పలేదు. కానీ ఇక్కడ మేము పూర్తి సమాచారంతో డూప్లికేట్ ఓట్స్కి సంబంధించిన సమాచారం, బోగస్ ఓట్స్కి సంబంధించిన సమాచారం, ఒకే వ్యక్తికి ఐదు పది ఓట్లున్న విషయాల్ని వీటన్నిటిని కూడా ఎలక్షన్ కమిషన్కి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ సంప్రదించో లేకపోతే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్ లిస్టులను సరిచేయాల్సింది పోయి వాటిని గ్రామ గ్రామాన తిప్పి యాప్స్ తయారు చేసి గ్రామ సర్వే పేరు మీద యాప్స్ మన డేటా బ్యాంకులు ఇచ్చి తద్వారా వైసీపీ ఓట్లు తొలగిస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా వైసీపీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తలేదు.
సార్ ఫైనల్గా రిటర్న్ గిఫ్ట్ అంటే దొరలా వచ్చి దొంగబ్బాయి పైన దొంగబ్బాయి తరపున ప్రచారం చేస్తారనుకున్నాం, కానీ ఇట్లా తెలంగాణలో ఓట్లు దొరికి ఓట్లు తొలగించి దొంగలా దొరికిపోయారు అని చెప్పి కూడా లోకేష్ అంటా ఉన్నారు.
ఇప్పుడు ఓట్లు తొలగిస్తుంది ఎవరు? కేసు పెట్టింది ఎవరు? కేసు పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు. లోకేష్ రెడ్డి అనే వ్యక్తి పెట్టాడు. లోకేష్ రెడ్డి పెట్టినప్పుడు ఆ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఏంటి, ఈ తెలుగుదేశం పార్టీయే IT గ్రిడ్స్కి కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చినట్లు లోకేష్ గారు IT గ్రిడ్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టరు అందరూ ఆ యాప్ను వెరిఫై చేస్తున్న విషయం ఫోటోలు కూడా మనం చూపించాం.
వాళ్ళు దొంగతనం చేస్తా వేరే వాళ్ళు దొంగతనం చేస్తారనుకుంటాం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా కూడా అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి లేదా ప్రజల దృష్టిని మరల్చడానికి చేసే ప్రయత్నం తప్పితే తెలుగుదేశం పార్టీ అసలు తెలుగుదేశం పార్టీ అనే కంటే కూడా రేపు నుంచి వెన్నుపోటు పార్టీ అని పేరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందరినీ వెన్నుపోటు పొడుస్తున్నారు. ఓటర్ లిస్టులో మార్పులు చేసి ప్రజలు వెన్నుపోటు పొడుస్తున్నారు. హామీని అమలు చేయకోకుండా ప్రజలు వెన్నుపోటు పొడిచారు, మామగారిని వెన్నుపోటు పొడిచారు. కాబట్టి వాళ్ళు చేస్తుంది తప్పు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
IT grid కావచ్చు, ఇలాంటి డేటా బయటకు ఎలా వచ్చిందని దానిపైన కూడా, దీని వెనక ఎవరున్నారు వాళ్ళపైన కూడా విచారణ జరపాలని చెప్పి కూడా parthasarathy డిమాండ్ చెప్తా డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరా సురేష్తో కలిసి వినయ్, హెచ్ఎంటీవీ, విజయవాడ నుంచి.